హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి కేతేశ్వర్ నావెల్టీస్ ని విజిట్ చేయడానికి అయితే విజయవాడ వచ్చానండి. అడ్రస్ వచ్చేసరికి post office back side street one town లో అయితే ఉంటుంది.
కంప్లీట్ గా ఉంటుంది.
Wholesale shop very walkable distance లో అయితే మనకి కనిపిస్తుంది కేతేశ్వర్ నావెల్టీస్ అని చెప్పి. మీరేమైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అన్నా, ఇంటి దగ్గర వ్యాపారం పెట్టాలి అన్నా కానీ ఫ్యాన్సీ షాప్ కి సంబంధించిన ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. స్టిక్కర్ ప్యాకెట్స్, టిక్ టిక్స్, వేనీస్, ఇంకా సీజెడ్ ఐటమ్స్ అయితే వెరీ హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. ప్రతి దానికి కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి అనమాట. నేనైతే ఈ రోజు వీడియోలో లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్, రిటైల్ గా మాత్రం అస్సలు ఇవ్వరు. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఫస్ట్ టైం పర్చేస్ చేయాలంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేస్తే మీకు ఒక ఐడియా వస్తుందండి. ఏ కలెక్షన్ ఉంది, ఏ ప్రైస్ కి అమ్మాలి, ఒక ఐడియా అన్ని కూడా వాళ్ళు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. నేనైతే కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. ఆ కలెక్షన్ అనేవి నాతో పాటు మీరు కూడా చూసేయండి.
Keteshwar Novelty Vijayawada wholesale. మా దగ్గర fancy items, imitation jewellery plus hair accessory, అన్ని రకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని ఉంటాయి మా దగ్గర. ఎవరైనా కొత్తగా బిజినెస్ ఓపెన్ చేస్తున్నా అంటే మా షాప్ కి విజిట్ చేయాలి. మళ్ళీ ప్లస్ హోల్సేల్ రేట్ లో ఉంటది. మీరు వచ్చి కలెక్షన్ చూస్తే మొత్తం తెలిసిద్ది మీకు. అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ప్రతి ఐటమ్ మేము అర్థమయ్యేలా చెప్తాం మీకు, ఎంత పడిద్దో, ఎంత అమ్మాలి. అలాగే అన్ని రకాలుగా మీకు సౌకర్యం ఉంటది. ప్లస్ ట్రావెలింగ్ కూడా ఉంటది, ప్లస్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంటది. మీకు ఇప్పుడు నేను కొన్ని ఐటమ్స్ మీకు షేర్ చేస్తున్నాను చూడండి. ఇది రబ్బర్ బ్యాండ్స్ అండి. ఈ రబ్బర్ బ్యాండ్ వచ్చేసి మీకు ఎయిటీ ఫోర్ రూపీస్ ప్యాకెట్ పడుతుంది. మొత్తం ట్వెల్వ్ ట్వెల్వ్ పీసెస్ ఉంటాయండి దీంట్లో. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయండి మా దగ్గర. రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ లో variety hundred piece rubber band, thirty piece rubber band, clips కానీ, క్లిప్స్ లో కూడా మాకు చాలా కలెక్షన్ ఉంటుంది. Clips, hair clips, hair bands, bands లో చాలా కలెక్షన్ ఉంటాయండి. Stone item, plain item, designs, పిల్లల మోడల్స్ కానీ, అలాంటి స్క్రాంచెస్ కానీ, స్క్రాంచెస్ లో small size, big size, plus మామూలు రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఫ్లవర్ రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఇలాంటి ప్లేన్ రబ్బర్ బ్యాండ్స్ కానీ, ఇలాంటి క్లిప్స్ లో కూడా చాలా డిజైన్ క్లిప్స్ ఉంటాయండి. హెయిర్ బ్యాండ్స్ లో చాలా రకాలు ఉంటాయి. ప్లేన్, ఫ్యాన్సీ, ఫ్లవర్స్, ఫ్లక్కర్స్, అన్ని all type of items available గా ఉంటాయి మేడం హోల్సేల్ రేట్లకే. Banana clips, small size, big size, plain clips, stone pluckers, plain pluckers, ఇలాంటి బటర్ఫ్లై ఫ్లక్కర్స్ కానీ, ఫ్లక్కర్స్ లో చాలా రేంజ్ ఉంటుంది. స్టోన్ the, plain the, fancy, అలాంటి చాలా చాలా కొరియన్ మోడల్ కూడా ఉంటాయి. కొరియన్ క్లిప్స్ కూడా ఉంటాయండి. ఫ్లక్కర్స్ లో కొరియన్ the full guarantee, unbreakable వస్తుంది. ఇట్లా కింద పడితే ఇరగదు.
ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటుంది సార్?
ప్రైస్ వచ్చేసి మేడం ఫ్లక్కర్స్ లో మా దగ్గర టూ రూపీస్ నుంచి ఉంటాయండి.
ఓకే, ఇవన్నీ
Korean Korean item madam twenty rupees twenty five rupees అట్లా పడతాయి కొరియన్ది. మామూలు ఐటమ్ త్రీ రూపీస్ నుంచి ఉంటాయి. Three rupees, five rupees, seven rupees, ten rupees, fifteen, twenty, twenty five, thirty rupees దాకా రేంజ్ ఉంటాయి.
okay sir.
Small size pluckers అండి. దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. స్టోన్ ఐటమ్, ప్లేన్ ఐటమ్, అలాగే ఫ్యాన్సీ ఫ్యాన్సీ కూడా ఉంటాయి దీంట్లో. చూడండి చూపిస్తున్నాను.
Okay, wide range of collections అయితే ఉంటాయండి. కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి వెరీ రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి.
సిక్స్ రూపీస్ నుంచి ఉంటాయి. ఇది నెయిల్ ఆర్ట్స్ అండి.
ఓకే,
నెయిల్ ఆర్ట్స్ లో మోడల్స్.
వీటి ప్రైస్ ఎలా పడింది సార్?
ఈ ప్రైస్ వచ్చేసి మేడం నైంటీ రూపీస్ డజన్ నుంచి ఉంటాయి. సెవెన్ రూపీస్ నుంచి ఉంటాయి దీంట్లో.
Okay, seven rupees. ఇవి వచ్చేసరికి baby item.
అలాగే Baby clips, tick tax అంటారు దీన్ని. ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం చాలా రకాల కలెక్షన్స్ ఉంటాయి మేడం. మీరు మా స్టోర్ కి యూజ్ చేస్తే మేడం ఇంకా చాలా కలెక్షన్ ఉంటాయి. ఇలా చూ చూడడానికి వీడియోలో అయితే చాలా తక్కువ కనిపిస్తుంది, స్టాక్ బాగా ఉంటది. ప్లస్ ఇలాంటి చూడండి ఇటు ఉన్నాయి. ఇవన్నీ బేబీ క్లిప్స్,
ఓకే, మనకి లైన్ లైన్ కి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ అయితే చేంజ్ అయిపోతా ఉందండి. వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. Complete A to Z fancy store కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఉంటుంది అనమాట.
స్టడ్స్ అండి. ఈ స్టడ్స్ లో మోడల్స్ అన్ని చూడండి. ఇవన్నీ ఇవన్నీ స్టడ్స్ వచ్చేసి మనకి వన్ రూపీ నుంచి పడతాయండి.
ఓకే, పేరు వచ్చి one rupee.
One rupee.
Okay
Tic tacs, rubber bands, fancy rubber bands, చిన్నపిల్లల రబ్బర్ బ్యాండ్స్, ఈ బాక్స్ ఐటమ్ రబ్బర్ బ్యాండ్స్, ఇది కాంబో ప్యాక్ అండి. ఫ్లక్కర్ ప్లస్ రబ్బర్ బ్యాండ్స్ వచ్చాయి, చిన్న పిల్లల మోడల్స్. దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. హారాల రేంజ్ అండి. ఈ దీంట్లో ఇంకా సో మెనీ మోడల్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉంది. ప్లస్ దీని రేంజ్ సెవెంటీ రూపీస్ నుంచి పడతాయండి.
ఓకే
మోనాలిజా బిట్స్ లో ఇవన్నీ మోడల్స్, అన్ని కలర్స్ మోడల్స్.
ఓకే,
ప్లస్ ఇలా క్రిస్టల్ లో కూడా ఉంటాయి.
ఇవి వచ్చేసి కంప్లీట్ గా క్రిస్టల్స్ కలెక్షన్ అన్నమాట. ఇవి వచ్చేసరికి ఏమో మోనాలిసా బీడ్స్, అవి పెరల్స్ లోనూ ఉన్నాయి, ఇలా కలర్ కాంబినేషన్స్ లో కూడా ఉన్నాయి.
సీజెడ్ లాకెట్స్ ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఓకే, రియల్ పెరల్స్ చైన్ లాగా అయితే ఉంటుంది అనమాట. దీని ప్రైస్ ఎలా పడుతుంది సార్?
ఇది వచ్చేసి వన్ టెన్ పడుతుంది.
Okay, one ten long length అయితే వస్తుంది.
ఇవన్నీ సిక్స్టీ రూపీస్ నుంచి ఉన్నాయండి మా దగ్గర collection. Sixty rupees, hundred rupees, one twenty rupees అలా క్రిస్టల్.
Okay,
ఇలా కొద్దిగా కాస్ట్ ఎక్కువలో సీజెడ్ లాకెట్ వచ్చి కూడా వస్తాయి. ఒరిజినల్ పెరల్ టైప్ లో వస్తాయి చూడండి. ఇవి కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడతాయి, త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా పడతాయి. ఇంకో ఐటమ్ షేర్ చేస్తున్నాను మీకు. ఇది ఇన్విజిబుల్ చైన్స్ అండి. దీంట్లో డిఫరెంట్ కలర్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి. ప్లస్ సిల్వర్ కూడా వచ్చింది. ప్లస్ లక్ష్మీదేవి లాకెట్స్ కూడా వచ్చాయి. మీరు చూడండి కలెక్షన్.
ప్రైస్ రేంజ్ ఎక్కడ నుంచి ఉంటుంది సార్?
ప్రైస్ వచ్చి దీంట్లో ఎయిటీ రూపీస్ నుంచి ఉంటాయండి.
ఓకే
స్టిక్కర్ ప్యాకెట్స్ లో చూడండి, మా దగ్గర ఫైవ్ రూపీస్ నుంచి రేంజ్ లో ఉంటాయండి.
ఓకే
ఇలాగే చాలా కలెక్షన్ ఉంది చూడండి. చూడండి, మెరూన్ కానీ ప్లేన్ కానీ మెహందీ మెహందీ టాటూస్ కానీ, ఇలాగే ఇయర్ రింగ్స్ లో చాలా కలెక్షన్ ఉంది. రబ్బర్ బ్యాండ్స్, ఇలాగే నెయిల్స్ ప్లస్ హిప్ బెల్ట్స్, అలాగే సీజెడ్ కలెక్షన్ కూడా చాలా ఉంది. సీజెడ్ లో హిప్ బెల్ట్స్ ఉన్నాయి, plain bangles, stone bangles, plus అలాగే శారీ పిన్స్. శారీ పిన్స్ లో కూడా చాలా కలెక్షన్ ఉంది చూడండి.
ఓకే
కంపెనీ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఐటెక్స్, సింగార్ చూడండి, ఐటెక్స్ స్టిక్కర్స్, సింగార్ ప్లస్ సింగార్ ఐటమ్ కూడా ఉంటది. ప్లస్ కళ్యాణ స్టిక్కర్స్ కూడా ఉంటాయి. Stone sticker, plain stickers, plain clips అండి చూడండి. ప్లేన్ లో మోడల్స్, ఇలాగే ఫ్యాన్సీ హెయిర్ బ్యాండ్స్ పిల్లలు. ఇవన్నీ బాక్సెస్ లో మేడం అన్ని ఇవి స్టోన్ ఫ్లక్కర్స్, ప్లేన్ ఫ్లక్కర్స్ అలాగే ఉంటాయి. అలాగే మీరు స్టోన్ స్టోర్ కి విజిట్ చేస్తే మీకు ఐడియా వచ్చింది. అలాగే ఫ్యాన్సీలో అన్బ్రేకబుల్ ఫ్లక్కర్స్ కానీ ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి. ఇయర్ రింగ్ కలెక్షన్ కూడా ఉంటది. అలాగే ఇలా కాస్మెటిక్ కూడా ఉంది చూడండి. కాస్మెటిక్ లో కూడా చాలా రేంజ్ మొత్తం ఉంటదండి, అన్ని ఉంటాయి. Compact foundations, lipsticks, lip balms, eyebrow pencil, mascara, eyeliners, అలాగే సీజెడ్ లో బ్లాక్ బిట్స్, నల్ల పూసలు అంటారు, ఇవన్నీ ఉంటాయి. షార్ట్, లాంగ్, అలాగే రబ్బర్ బ్యాండ్స్, అలాగే నల్ల పూసల్లో కూడా చాలా కలెక్షన్ ఉంటది చూడండి. ఇవన్నీ నల్ల పూసల collection, long plus short plus short chains కూడా ఉంటాయి, లాంగ్ చైన్స్ కూడా ఉంటాయి. ఇప్పటిదాకా మొత్తం కలెక్షన్ మీకు చూపించాముగా. ఇదైతే చూపించింది చాలా తక్కువ, ఇంకా చాలా రేంజ్ ఉంటాయి. మీరు స్టోర్ కి విచ్చేసే విచ్చేస్తే మాత్రం మీకు చాలా కలెక్షన్ చూపిస్తాం. మీకు టోటల్లీ మైండ్ కి అర్థమైద్ది, అన్ని రేంజ్ కూడా తెలిసిద్ది, ఎంత పడిద్ది, ఎంత కమ్మాలి అది కూడా కలెక్షన్ తెలిసిద్ది. అలాగే వీడియోలో అయితే చూపించడానికి చాలా తక్కువ చూపించాము. మీరు ఇక్కడ విచ్ చేస్తే మాత్రం మీకు చాలా కలెక్షన్ ఉంటది. మీరు విజిట్ చేయండి compulsory.
thank you so much అండి.
Thank you so much అండి.